తొమ్మిది ప పది నిమిషాల దాకా తొమ్మిదింటికి బయటికి వెళ్ళిండు సార్. నేను వస్తారా లక్ష్మి, రెడీ రెడీ అయి ఉండు, స్నానానికి నీళ్ళు పెట్టు, నేను కారు అద్దె కారు మాట్లాడుకొని వస్తా అని బయటికి వెళ్ళిండు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొమ్మిది పదికి చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
హ్మ్.
ఇంత గట్టిగా సంతోషంగా నిర్ణయం తీసుకొని మేము ముందే బ్యాంక్ అకౌంట్ తీయించుకున్నాం, అన్ని పేపర్స్ అన్ని రెడీగా పెట్టుకున్నాం.
హ్మ్.
వెళ్దాన్న క్రమంలో నువ్వు స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఎందుకని నాకు భయం వేసింది సార్.
హ్మ్.
తొమ్మిది గంటల తొమ్మిదిన్నర దాకా ప్రయత్నించిన, అసలు చేసుకోడే గట్టి నిర్ణయం తీసుకున్నవాడు మన మా ఆయన గురించి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
స్విచ్ ఆఫ్ వస్తే నా మా ఊరు మాజీ ఎంపీటీసీ ఉన్నటువంటి సందీప్ రెడ్డి గారికి ఫోన్ చేసిన నేను.
హ్మ్.
ఫోన్ చేస్తే అవునమ్మా స్విచ్ ఆఫ్ వస్తుంది మంది, ఈ టైంలో చేసుకోడు, అసలు కిడ్నాప్ అయిందని నాకు అర్థమైంది, తెలిసింది, వార్త కూడా తెలిసింది.
ఎవరు ఆయన మీకు ఎక్స్‌గా నామినేషన్ ఏసిండ్రు?
లేదు లేదు, మా ఊరు మాజీ ఎంపీటీసీ ఎక్స్ ఉన్న ఆయన కూడా పేరు ఊట్కూరు సందీప్ రెడ్డి.
ఆ! ఓకే. ఆ! ఆహా! ఇద్దరు సందీప్ రెడ్డిలేనా? ఆ! ఓకే. ఆ!
ఈయన మాజీ ఎంపీటీసీ ఊట్కూరు సందీప్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అయితే అవునమ్మా నువ్వు బయటికి వెళ్ళక అసలు సారు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్తో ఫోన్ మాట్లాడిస్తా అన్నాడు. సార్ కలిపారు.
హ్మ్.
సార్ కలిపిన తర్వాత మళ్ళా సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసి మరి ఇట్లా గిరిని అభ్యర్థిని ఇట్లా నామినేషన్ వేయకూడదు పట్టుకపోయారు, పరిస్థితి ఏంది, ఆ అమ్మాయికి సెక్యూరిటీ కల్పించాలి, నామినేషన్ వేయాలి, బాధ్యత గల పౌరురాలుగా ఆమె వేయకూడదా అని మాట్లాడించి నువ్వు అక్కడే ఉండమ్మా సెక్యూరిటీని పంపిస్తా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపిలే. ఇంకా తిప్పర్తి ఎస్ఐ గారు అన్నారు నువ్వు నకిరేకల్లా కంప్లైంట్ ఇచ్చి దా వెళ్ళండి అమ్మ నామినేషన్ వెయ్యి అని నాకు చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మా భర్తనే ఎత్తుకపోయారు, నన్ను ఏం చేస్తారో నాకు భయం ఉంది సార్, నేను బయటికి వెళ్ళలేను అని నేను అన్నా.
హ్మ్. హ్మ్.
అంటే భూపాల్ రెడ్డి సార్ గారు బయటికి వెళ్ళకమ్మ మేము సెక్యూరిటీని పంపిస్తున్నామని సార్ వాళ్ళు వచ్చి అక్కడ కారు పంపి నా పిల్లల్ని నేను తీసుకొని బయలుదేరినాం.
హ్మ్. ఆ!
ఆయన ఆ క్రమంలో కూడా సిఐ ఎస్ఐ గారు ప్రొటెక్షన్ ఉన్నది, బెటాలియన్ ఉన్నది, అందరి మధ్యలో కూడా వచ్చి ఇట్లా సందీప్ రెడ్డి వర్గం వచ్చి ఇట్లా అడ్డ వలుగుతురు, లాగుతురు.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న సందీప్ రెడ్డి వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చి మాజీ ఎంపీటీసీని గుంజి అరే నీకెందుకు రా నీకు తిట్టడం జరిగింది, మా నా కాగితాలు కూడా తిట్టారు సార్.
హ్మ్. ఏమన్నా మిమ్మల్ని కూడా తిట్టిర్రా? ఏమని తిడుతున్నారు?
నువ్వు వేయడానికి నువ్వు ఎందుకు ప్రయత్నిస్తున్నావు, నా కొడుకుని ఇనామస్గా నిలబెట్టాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు, మీకు అంత ధైర్యం అంత బల్ప అని వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వచ్చి గుంజుకపోయి నామినేషన్ పత్రాలు గుంజబోయారు.
హ్మ్. హ్మ్.
గుంజబోతురు, నామినేషన్ పత్రాలను కూడా చింపుకోబోతురు. ఇంకా పోలీసుల సమక్షంలో ఇట్లా బందోబస్తుని మధ్యలో నన్ను పెట్టి నడిపించి నామినేషన్ వేసాం.
హ్మ్.
వేసిన టైంలో కూడా ఫోటోలు దింపనిస్తలేరు, ఏ చేయనిస్తలేరు, గబగబా ఫిలప్ చేసి ఇట్లా నింపేయడం, బయటికి పంపించడం, అంత హరాస్మెంట్ చేస్తారు బయట.
హ్మ్. హ్మ్.
నామినేషన్ వేసి క్షేమంగా ఈ నగర నల్గొండకు వచ్చినాం. ఎస్పీ బంగ్లాకి సార్ వాళ్ళ అక్కడికి వచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాం.
హ్మ్.
సార్ ప్రొటెక్షన్ కల్పిస్తా అన్నారు, బైండ్ ఓవర్ చేపిస్తా అన్నాడు ఆయన నేర చరిత్ర తెలిసి.
హ్మ్.
అయితే నిన్న నైట్ ఎఫ్ఐఆర్ అయింది. చాలా బాధ అయింది సార్.
మీరు ఆ టైంలో మీ పరిస్థితి ఏందమ్మా?
ఆ పరిస్థితి అసలు అసలు అర్థం కాలేదు సార్. అసలు మా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ లేకపోతే నా పరిస్థితి అసలు భయం ఏంది సార్.
హ్మ్.
మా హస్బెండ్ ప్రాణంతో వస్తాడని నాకు నాకు అస్సలు నమ్మకం లేదు సార్. అసలు ఆ కురుసురావణ వేయకపోతే అసలు రాకపో సార్, నాకు తెలుసు.
హ్మ్.
పూలే సల్దం మేము అనుకున్నాం సార్, ఆశ వదులుకున్నాను నా పిల్లలు నేను ధైర్యంతో సార్ దయ వల్ల ఇంతమంది పదకొండు కార్లతో పోయినా కూడా అంత అరాచకత్వంగా మేము ముందు ముందు కూడా మాకు ఏమవుతుందో మాకు తెలియదు.
హ్మ్. ఉమ్. అంటే ఇప్పటికి మీరు ఊళ్ళో పోతే భ- భయంగానే ఉంది.
భయంగానే ఉంది సార్, మరి చాలా భయంగానే ఉంది.
ఉమ్.
అసలు నడువులోనే ఆయన నరికిరు, మాకు ఇంకా వేయాలన్న
ఏం మీకు ఆపోజిట్ ఉన్న ఆయన ఆల్రెడీ ఓ మర్డర్ చేసిండా?
మర్డర్ చేసిండు ఆయన, నడువులోనే నరికి బాజాతిగా ఊళ్ళోనే తిరుగుతుండు ఆయన.
ఉమ్.
మాకు ఆయనకి ఇదివరకు మాకు ఎటువంటి కక్షలు లేవు.
ఉమ్.
కనీసం నామినేషన్ వేస్తేనే ఇంత అరాచకత్వం చేస్తుండు. ఇంకా ముందు ముందు ఇంకేంటి అసలు, అదేమన్నా రాజ్యాధికారం ఇంకేంటి?
ఉమ్.
బానిసల కాలం అయితే మన లేదు. నేను M A B Ed model school T S model స్కూల్లో నేను గెస్ట్ లెక్చరర్ని, నాకు అన్నీ తెలుసు.
ఉమ్. ఉమ్.
మరి ప్రజలకు అర్థం కావాలి.
ఒక చదువుకున్న వాళ్ళనే.
కనీసం మానవ విలువలు మర్చిపోయి మూత్రం పోసి అందులో మందు పోసి నా భర్తని కత్తులు కడుపులో గుచ్చుకుంటూ కారులో కూర్చోబెట్టి కొడుతూ చిత్రహింసలకు గురి చేస్తూ తాగమనడం కరెక్ట్ కాదు.
ఉమ్. ఉమ్.
నాకు అది చెప్తుంటే నాకు గుండె పగిలిపోయింది అసలు. ఇప్పటికీ పది మందిలో మీడియా ముందు అందరికి చెప్తుంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ మనిషి ఇప్పటి వరకు బతుకున్నాడు అంటే మీరు ఆలోచించండి సార్.
ఉమ్.
ఇది నేను అస్సలు నేను తీవ్రంగా బాధపడుతున్నా.
ఉమ్.
పోరాడతాం సార్, ఇంతవరకు వచ్చినాం. గ్రామ పెద్దల సహకారం ఉండబట్టే నేను ధైర్యంగా మెచ్చుకొని ముసలి వాళ్ళందరూ కూడా ఇలా మెచ్చుకుంటున్నారు. ధైర్యం చేసిన బిడ్డ, నువ్వు గట్టిగా నిలబడాలి బిడ్డ అంటుర్రు.
ఉమ్. ఉమ్.
మా ఆయనను కూడా మెచ్చుకున్నారు. ఇప్పుడు కరెక్ట్ గిరి పని చేసిండు.
ఉమ్.
ఇలానే పోతే బానిసల కాలం ఉన్నామా మనము? నిజాం కాలంలో ఉన్న స్వాతంత్రం వచ్చి స్వాతంత్రం వచ్చింది ఎన్నో సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. ఉమ్.
తెలంగాణ వచ్చి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
అయినా సరే మళ్ళీ వెనకటి రోజు పోతున్నాయి. ఇది బానిసల కాలమా? తాగి మూత్రం పోసి నిజాం రాజులే పరిపాలన కాలంలో అంత ఏహ్యమైన పని చేయలేదు.
ఈ ఉమ్. ఉమ్.
మరి ఇలా ప్రజాస్వామ్య కాలంలో ప్రజాపాలన జరుగుతున్న కాలంలో మూత్రం తాపించడం కరెక్ట్ కాదు.
ఉమ్.
ప్రజాస్వామ్యంలో కనీసం మేము నామినేషన్ వేస్తేనే ఇంత అరాచకత్వం జరుగుతుంది.
ఉమ్.
బానిస కాలం కాదు కదా. నేను ప్రజాస్వామ్యంలో మనం కూడా పోరాడే హక్కు ఉంది.
ఉమ్. ఉమ్.
అంత గెలిచే హోప్స్ లేకనే నన్ను మా ఆయన కిడ్నాప్ చేయడం, నన్ను నామినేషన్ వేయొద్దని అన్ని సంఘటనలు జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్.